Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోబోయే కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఇతరులను మీరు పలానా పని ఎప్పుడు చేయబోతున్నారు అని ఎలా అడగాలి, దానికి బదులుగా ఆన్సర్ వాళ్ళు నేను ఆ పనిని ఒక టైం ఎక్స్ప్రెషన్తో ఎలా వాళ్ళు చెప్పబోతున్నారు మీకు. ఓకే, నేను పలానా నెలలో చేస్తాను, పలానా వారంలో చేస్తాను, పలానా రోజున చేస్తాను అని చెప్తారు కదా మీకు. ఓకే, అలాగా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, మీరు పలానా పని ఎప్పుడు చేయబోతున్నారు అని మీరు అడిగినప్పుడు వాళ్ళు నేను పలానా సమయాన్ని నేను చేయబోతున్నాను అని ఎలా చెప్తారు అన్నది ఈ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఓకే, మీరు వీడియో దయచేసి చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక కాన్సెప్ట్ తీసుకుని దాని మీద నెంబర్ ఆఫ్ మీకు సెంటెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది, అంటే మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఓకే, మీరు ఆటోమేటిక్గా మీరు ఓన్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఇదే స్ట్రక్చర్ మీద. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ వస్తే మీకు చెప్తున్నాను కదా, మీకు any time I'm always at your service. మీకు ఏమన్నా డౌట్స్ వస్తే మీరు కింద నాకు కామెంట్ చేస్తే మీకు వెంటనే నేను రిప్లై అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దయచేసి నా వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరో సబ్స్క్రైబ్ చేయట్లా, బెల్ కొట్టట్లా. ఓకే, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ కొట్టండి. అదేవిధంగా మీకు నచ్చినా నచ్చకపోయినా జస్ట్ కామెంట్ చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ నాకు తెలియాలి కదా, మీకు నేను చెప్పే వే ఆఫ్ టీచింగ్ మీకు అర్థమవుతుందా, అర్థం కావట్లేదా, ఎంత మాత్రం అర్థమవుతుంది, నేను చెప్పే కాన్సెప్ట్ మీకు ఉపయోగం లేదా మీకు తెలియాలి కదా. To the best of my knowledge, నాకు తెలుసున్నంత వరకు నేనేంటంటే ఇది ఈ మెటీరియల్ మీకు ఎక్కడా దొరకదు, చాలా ఎక్స్పెన్సివ్ మెటీరియల్ మీకు నేను అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ప్రిపరేషను ఈ యొక్క వీడియో వెనకాల చాలా వర్క్, హోంవర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. అంత పై పైన చెప్పేసి చేసేది కాదు ఇది, నేను ఓన్గా ఫ్రేమ్ చేసుకుని మీకు చెప్పాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఓకే, ఒక స్ట్రక్చర్ తీసుకోవడం, దాన్ని బేస్ చేసుకుని మీకు నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ క్రియేట్ చేయటం. ఓకే, అంతే. ఇంగ్లీష్ అంటే ఏమీ లేదు, రిపీట్గా మాట్లాడటమే. లాంగ్వేజ్ అంటేనే రిపిటేషన్ అన్నమాట. మనం ఇవాళ చెప్పిందే రేపు చెప్తాం, రేపు చెప్పింది ఎల్లుండి చెప్తాం, ఇవి మారదు. ఓకే, భాష అంటే ప్రతిసారి మన అవసరాన్ని బట్టి వాడుతూ ఉంటాం దాన్ని. ఓకే, మనం కాయగూరల షాప్కి వెళ్తే కాయగూరలకు సంబంధించిన అక్కడ వొకాబ్యులరీ అంటే పదాలు వాడతాం. బ్యాంకుకి వెళ్తే బ్యాంకుకి సంబంధించిన ఇంగ్లీష్ వాడతాం. రైల్వే స్టేషన్కి వెళ్తే రైల్వే స్టేషన్కి సంబంధించిన అక్కడ స్ట్రక్చర్స్ వాడతాం. ఓకే, స్ట్రక్చర్స్ ఒకేలా ఉంటాయి కానీ అక్కడ వొకాబ్యులరీ మారుతూ ఉంటుంది అన్నమాట. ఓకే, కానీ సిచ్యువేషన్ బట్టి సందర్భాన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. ఓకే, మీకు అందుకని నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీకు ఇస్తున్నాను అనమాట ఒకే స్ట్రక్చర్ మీద. అప్పుడు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ఫ్రీగా మాట్లాడుకుంటారని. ఓకే, అదేవిధంగా మీరు ఓన్గా కూడా మీరు క్రియేట్ చేసుకోవడానికి సులువుగా మీకు ఉండేలాగా నేను ఇక్కడ నా వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. Okay, let's start. When are you going to wash your clothes? నువ్వు నీ బట్టలను ఎప్పుడు ఉతకబోతున్నావు? I'm going to wash them next Sunday. నేను వాటిని వచ్చే ఆదివారం ఉతకబోతున్నాను. When are you going to fix our fan? మీరు మా ఫ్యాన్ని ఎప్పుడు బాగు చేయబోతున్నారు? I'm going to fix next Friday. నేను దానిని వచ్చే శుక్రవారం బాగు చేయబోతున్నాను. When are you going to meet Kumar? నువ్వు కుమార్ని ఎప్పుడు కలవబోతున్నావు? I'm going to meet him next month. నేను అతన్ని వచ్చే నెల కలవబోతున్నాను. When are you going to cut your hair? నువ్వు నీ జుట్టుని ఎప్పుడు కట్ చేయబోతున్నావు? I'm going to cut it this summer. నేను ఈ ఎండాకాలంలో దాన్ని కట్ చేయబోతున్నాను. When are you going to call the plumber? మీరు ప్లంబర్కి ఎప్పుడు కాల్ చేయబోతున్నారు? I'm going to call him right now. నేను ఇప్పుడే అతనికి కాల్ చేయబోతున్నాను. When are you going to wash your car? మీరు మీ కార్ని ఎప్పుడు వాష్ చేయబోతున్నారు? I'm going to wash it next Monday. నేను దాన్ని వచ్చే సోమవారం వాష్ చేయబోతున్నాను.
When are you going to fix your bicycle? నువ్వు నీ సైకిల్ని ఎప్పుడు బాగు చేయబోతున్నావు? I'm going to fix next Thursday. నేను దాన్ని వచ్చే గురువారం బాగు చేయబోతున్నాను. When are you going to visit us? మీరు మమ్మల్ని ఎప్పుడు సందర్శించబోతున్నారు? I'm going to visit you next Wednesday. నేను మిమ్మల్ని వచ్చే బుధవారం సందర్శించబోతున్నాను. When are you going to clean your windows? నువ్వు నీ కిటికీల్ని ఎప్పుడు శుభ్రం చేయబోతున్నావు? I'm going to clean them next Tuesday. నేను వాటిని వచ్చే మంగళవారం శుభ్రం చేయబోతున్నాను. When are you going to plant the trees? మీరు మొక్కల్ని ఎప్పుడు నాటబోతున్నారు? I'm going to plant them this year. నేను వాటిని ఈ సంవత్సరం నాటబోతున్నాను. Priya, when are you going to iron the dresses? Priya, నువ్వు ఎప్పుడు డ్రెస్సెస్ని ఇస్త్రీ చేయబోతున్నావు? I'm going to iron them this Monday. నేను వాటిని ఈ సోమవారం ఇస్త్రీ చేయబోతున్నాను. When are you going to use your laptop? నువ్వు నీ ల్యాప్టాప్ని ఎప్పుడు ఉపయోగించబోతున్నావు? I'm going to use it this week. నేను దానిని ఈ వారం ఉపయోగించబోతున్నాను. When are you going to eat veg pulao? నువ్వు ఎప్పుడు వెజ్ పలావ్ని తినబోతున్నావు? I'm going to eat this Sunday. నేను ఈ ఆదివారం దాన్ని తినబోతున్నాను. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చూసి వదిలేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you very much.